అంతఃకరణం అంటే లోపలున్న పనిముట్టు. అంటే లోపలున్న పనిముట్టు ఏంటి? మనస్సు. లోపలున్న పనిముట్టు మనస్సు. ఇప్పుడు కళ్ళు ద్వారా చూసేది మనస్సు, చెవుల ద్వారా వినేసి మనస్సు, అది కూడా పనిముట్టే, అది కూడా ఇంద్రియమే. అది ఎక్కడ ఉంటుంది? లోపల ఉంటుంది. కానీ అది శరీరం కాలినప్పుడు బయట ఇంద్రియాలు కాలిపోతాయి, కానీ ఆ లోపల ఇంద్రియం కాలదు. ఆ లోపల ఇంద్రియం కాలదు. మనకున్న వాసనలన్నింటినీ పోయేసుకుని వెళ్ళిపోతుంది ఇంకో శరీరంలో. అది కృష్ణుడు చెప్తాడు గీతలో, పుష్పాల నుంచి వాసన గాలి ఎలాగైతే మోసుకెళుతుందో ఈ జీవుడు నీ లోపల ఉన్న వాసన కూడా మోసుకుపోతాడు. ఇప్పుడు అక్కడ పుష్పాలు ఉన్నాయండి, వాసన ఎవరు మోసుకొస్తున్నారు? గాలి మోసుకొస్తుంది. మీకు అర్థమవుతుంది? గాలి మోసుకొస్తుంది. ఆ పుష్పంలో ఉన్న వాసన మనకి ఎవరు మోసుకొస్తున్నారు? గాలి మోసుకొస్తుంది. అలాగే జీవుడు కూడా నీ లోపల అన్నీ మోసుకుపోతాడు. నీ సంస్కారాలు, నీ వాసనలు, నీ తలంపులు అన్నీ మోసుకుపోతాడు. ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా పరమ లోభి వాడు ఎలా ఉంటాడో అంత లోభిత్వంగా అన్నీ మోసుకుపోతాడు. మీ జీవితంలో ఎవరినైనా ద్వేషించారనుకోండి ఒకసారి, అది ఒక వాసన పడిందని మీకు, అది కూడా మోసుకుపోతాడు. అంటే నీకు వచ్చిన ఆలోచనకి నీకు వచ్చిన ఆలోచనకి నువ్వు మాట్లాడిన మాటకి, నువ్వు చేత్తోడు చేసే చేతకి భవిష్యత్తు జన్మల్లో కూడా భగవంతుడు నీ చేత సమాధానం చెప్పిస్తాడు. ఎత్తుకు ఎత్తు నువ్వు అనుభవించాలి. ఇది కర్మ సిద్ధాంతం. అయితే పుస్తకాలు చదివితే నీ మనస్సు అణిగిపోదు. ప్రవర్తన, మంచి మాట, మంచి ఆలోచన, మంచి చేత, ప్రవర్తనలు ఎలా ఉండాలి? నీ అంతఃకరణ లోపల శుద్ధి కలగాలి.